డ్రోన్ దీదీ యోజన పథకము ఇది ఇరవై ఎనిమిది నవంబరు రెండు వేల ఇరవై మూడులో ప్రధానమంత్రి ప్రారంభించారు. Women self help group drone scheme ఈ పథకము కేవలము మహిళలకు మాత్రమే. ఈ పథకానికి స్వయం సహాయక గ్రూపు సభ్యులు మాత్రమే అర్హులు. ప్రతి నెల పదివేల వరకు జీతం పొందవచ్చు. అంటే ఏడాదికి సుమారు లక్ష రూపాయల వరకు ఆదాయము ఉండవచ్చు. స్వయం సహాయక బృందాల్లో ఉన్న పది కోట్ల మంది మహిళలు ఉండగా అందులో పదిహేను వేల మందికి మాత్రమే మొదటి తడవగా ఈ పథకానికి అర్హులుగా చేశారు. దేశ ఆహార భద్రతకు కీలకమైన సమస్యలు అన్నీ ఇన్ని కాదు. ముఖ్యంగా వాతావరణ మార్పులు కారణంగా ఉత్పత్తి ఉత్పాదకత సమస్యలు అన్నీ ఇన్ని కాదు. అయితే సాంకేతికతను విరివిరిగా ఉపయోగించుకుని కొత్త అధ్యయనానికి తెరలేపి రైతు ఆదాయాన్ని పెంచి దిశగా కొత్త ఆలోచన చేసింది కేంద్ర ప్రభుత్వము. అందుకోసము కొత్త కొత్త టెక్నాలజీల్ని వ్యవసాయ రంగంలో తేవాలని ప్రయత్నాలు చేస్తూ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో మానవ వనరులను పెట్టుబడిని తగ్గించే యోచనలోను మేధాశక్తిని పెంచుతూ రోబోటిక్, ఐఓటీ లాంటి సాంకేతిక పరిజ్ఞానంతో పాటు యాంత్రీకరణను మెరుగుపరచాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నది కేంద్ర ప్రభుత్వము. దీనిలో భాగంగానే స్వయం సహాయక బృందాల మహిళలకు ఈ డ్రోన్ పైలట్లుగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకుంది. దేశవ్యాప్తంగా పదిహేను వేల మంది స్వయం సహాయక బృందాలకి శిక్షణ ఇచ్చి రాయితీ పైన ప్రధాని మంత్రి నరేంద్ర Modi తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, హర్యానా, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో స్వయం సహాయక బృందాల మహిళలకు సాంకేతిక పరిజ్ఞానంతో పాటు వాటిని వినియోగించుకునే శిక్షణను కూడా ఉపక్రమించింది. ప్రధానమంత్రి Modi గారు పిలుపు మేరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, హర్యానా, ఉత్తరాఖండ్ రాష్ట్రాల స్వయం సహాయక బృందాల మహిళలకు డ్రోన్ శిక్షణ కార్యక్రమాలను కొనసాగుతూ ఉంది. ఈ పథకము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కేంద్రం వీటిని నాలుగు సంవత్సరాల పాటు ఈ డ్రోన్లను ఇస్తూ వాటికి శిక్షణా కార్యక్రమాల ద్వారా ఎరువులను ఎలా పిచికారీ చేయాలో ట్రైనింగ్ ఇస్తుంది. తద్వారా వారికి నెలకి పదివేల వరకు సంపాదించుకోగలరు అని చెప్పి యోచనతోని ఈ శిక్షణ పొందిన మహిళలకు ఆ స్వయం సహాయక బృందాలతో పాటు వేరువేరు పొలాల్లో కూడా ఎరువులు పిచికారీ చేయవచ్చు. ఈ పథకం కింద డ్రోన్ కొనుగోలు కోసము మహిళా స్వయం సహాయక బృందాలకు డ్రోన్ ఖర్చులలో ఎనభై శాతము, అలాగే ఎక్విప్మెంట్ ఖర్చుల్లో లేదా గరిష్టంగా ఎనిమిది లక్షల వరకు కేంద్రము వీరికి ఆర్థిక సహాయము ఇస్తుంది. మిగిలిన మొత్తము అగ్రికల్చర్ మూడు శాతం వడ్డీ రాయితీ కూడా ఇస్తుంది. ఇన్ఫ్రా ఫైనాన్సెస్ ఫెసిలిటీస్ కింద రుణాలుగా మంజూరు చేస్తారు. ఈ మొత్తంపై పైలట్ ట్రైనింగ్ కోర్సెస్ కి ఉమెన్ అగ్రి డ్రోన్ కేంద్ర ప్రభుత్వంలోనే ఈ పథకానికి సంబంధించిన ఆన్లైన్ పోర్టల్ ను విడుదల చేయనుంది. అవి వినియోగంలోనికి వచ్చాక డ్రోన్ కోసము అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత కేంద్రము డ్రోన్ పొందిన మహిళలకు పదిహేను రోజులు శిక్షణ ఇస్తారు. అందులో ఐదు రోజులు డ్రోన్ ని ఎలా వాడాలో నేర్పిస్తారు. మరో పది రోజులు డ్రోన్ సహాయంతో ఎరువుల్ని ఎలా పిచికారీ చేయాలో చెప్తారు. ఈ పథకము దేశ వ్యవసాయంలో ఒక విప్లవం కాబోతుంది అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ డ్రోను దీదీ పథకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అతి త్వరలోనే దీనికి సంబంధించిన ఆన్లైన్ పోర్టల్ కూడా మొదలవుతుంది. ఈ పథకానికి మొత్తము బడ్జెట్ ఎనిమిది వేల కోట్లు కేటాయించిన వాటిల్లో ప్రస్తుతానికి రెండు వేల కోట్లు ఫండ్ రూపంలో సేకరించారు. ఈ పథకం గురించి చెప్పిన వారు ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. దీనిని శక్తి నారీ వికసిత భారత్ ప్రోగ్రామ్ అని కూడా అంటారు. నమో డ్రోన్ దీదీ యోజన పథకానికి ఎవరు అర్హులు అంటే దీనికి మనం ముందుగానే చెప్పుకున్నాం, స్వయం సహాయక సంఘాల సభ్యులే దీనికి అర్హులు. మన రాష్ట్రంలో నూట పది మందికి శిక్షణ ఇచ్చారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి రెండు వందల మందిని ఎంపిక చేసి అందులో నూట పది మంది కేవలం మన రాష్ట్రం వాళ్ళు మాత్రమే ఇందులో మహిళలు డ్రోన్ శిక్షణ పొంది ఉన్నారు. రైతులకు సహాయపడేలా కేంద్రము నమో డ్రోన్ దీదీ పథకానికి శ్రీకారం చుట్టింది.
ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో దీనికి శిక్షణ మొదలయ్యింది. ఈ శిక్షణ కార్యక్రమానికి కోరమండల్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక నుంచి రెండు వందల మందిని ఎంపిక చేసి వారందరికీ నైపుణ్య శిక్షణ కూడా ఇచ్చి డీజీసీఏ నుండి సర్టిఫికేట్ కూడా ఇచ్చున్నారు.
రాబోయే
నాలుగు సంవత్సరాలలో పథకంపై ఒక వెయ్యి రెండు వందల అరవై ఒక్క కోట్లు ఖర్చు చేయనున్నది. ఈ నాలుగు సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు అనుకున్నట్టు కేంద్రంలో మూడోసారి తాను అధికారంలోనికి వస్తే స్వశక్తి నారి వికసిత భారత్ కార్యక్రమంలో మహిళా శక్తి ఎదుగుదలలో కొత్త అధ్యయనాన్ని లిఖిస్తానని ప్రధాని మోడీ అన్నారు. మహిళల స్థాయిని పెంపొందించి వారికి అవకాశాలను సృష్టించే సమాజం మాత్రమే ముందుకు సాగాలన్నదే మోడీ గారు నినాదం. గత ప్రభుత్వాలు మహిళల జీవితాలు, వారి కష్టాలకు ప్రాధాన్యత ఇచ్చేవి కావని విమర్శించారు. మరి అలాంటి పరిస్థితుల్లో మరుగుదొడ్లు లేకపోవటము, శానిటేషన్ ప్యాడ్లను వాడకము, పొగను కలిగించే ఇంధనాల వల్ల కలిగే దుష్పరిణామాలు, ఇతర సమస్యల గురించి మొదట మాట్లాడిన ప్రధానిని తానేనని మోడీ పేర్కొన్నాడు. మహిళల సమస్యల ఆధారంగానే వారి కోసమే పథకాలను రూపొందించేలా చేశానని మోడీ వివిధ ప్రభుత్వ పథకాల కింద ఎనిమిది లక్షల కోట్లకు పైగా డబ్బులను భాజపా ప్రభుత్వము మహిళలకు పంపిణీ చేసిందని కూడా వివరించారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు కోటి మందికి మహిళలకు లఖ్పతి దీదీలుగా మార్చాలన్నదే Modi గారి యొక్క లక్ష్యము. స్వశక్తి నారీ వికసిత భారత్ కార్యక్రమంలో స్వయం సహాయక బృందాలకు బ్యాంకు రుణాలుగా సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు అని, ఆకాశంలో విమానమైన, వ్యవసాయం కోసం ఉపయోగిస్తున్న డ్రోన్స్ అయినా భారతదేశపు బిడ్డలు ఎందులోనూ తక్కువ కారని Modi గారి నినాదం. స్వశక్తి నారీ వికసిత భారత్ కార్యక్రమంలో నమో డ్రోన్ దీదీ యోజన పథకాన్ని ప్రారంభించి సరికొత్త నారీ యోజన కింద ఈ డ్రోన్ పైలట్లకి శిక్షణా కార్యక్రమంలో మరింత ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నాము. నాలుగు సంవత్సరాలు కొనసాగుతున్న ఈ నమో డ్రోన్ దీదీ యోజన పథకానికి అర్హులైన అందరూ కూడా ఉపయోగించుకొని సరికొత్త అధ్యయనానికి పాటుపడాలని చెప్పి కోరుకుంటున్నాము.